సోమవారం రోజున జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు ములుగు జిల్లా అధ్యక్షులు నల్లేలా కుమారన్న గారి ఆదేశాల మేరకు మంగపేట మండలం రాజుపేట గ్రామ పంచాయతీలో దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా కార్యక్రమం ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు పల్లికొండ యాదగిరి ఆధ్వర్యంలో దళితవాడల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు శ్రీ గుమ్మడి సోమయ్య గారు మాట్లాడుతూ దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి చేయలేదు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు. రాజుపేట గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మంజూరు చేయలేదు. 7 సంవత్సరాల కాలంలో ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు. చదువుకున్న విద్యార్థులు ఎస్సీ ఎస్టీలు నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఉప ఎన్నికలు రాగానే ఒక హుజూరాబాద్లోనే ఓట్ల కోసం దళిత బంధు ప్రకటించిన సీఎం కేసీఆర్ రాష్ట్రమంతటా అమలు చేయాలని ఈరోజు దళితవాడల్లో గడప గడపకు తిరుగుతూ అర్జీ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మంగపేట మండలం అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి గారు, మైనార్టీ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు మైబూబ్ ఖాన్ గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు కొమరం ధనలక్ష్మి గారు, యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి కర్రి నాగేంద్రబాబు గారు, యూత్ మండల్ అధ్యక్షులు మురుకుట్ల నరేందర్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు ముత్తినేని ఆదినారాయణ గారు, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు చౌలం వెంకన్న గారు, మండల ప్రధాన కార్యదర్శి కొంకతి సాంబశివరావు గారు, మండల ఉపాధ్యక్షుడు తుడి భగవాన్ రెడ్డి గారు, ఎస్టీసెల్ మండల అధ్యక్షుడు చదా మల్లయ్య గారు, మండల మహిళా అధ్యక్షురాలు అల్లా రాధారేణి గారు, సింగిల్ విండో డైరెక్టర్ కోడం బాలకృష్ణ గారు, రాజుపేట గ్రామ అధ్యక్షులు పోట్రు సమ్మయ్య గారు, రాజుపేట గ్రామ యూత్ అధ్యక్షులు కరకపల్లి సాంబమూర్తి గారు, రామనక్కపేట గ్రామ అధ్యక్షులు ఇండారపు లక్ష్మణ్ గారు, సీనియర్ నాయకులు పూజారి సురేందర్ బాబు గారు, వెంగల బుచ్చిరెడ్డి గారు, డిగ్గొండ కాంతారావు గారు, గోగులముడి అనిల్ కుమార్ గారు, ఆకుతోట వెంకన్న గారు, ముఖర్జీ గారు, బోనుగు హనుమంతరావు గారు, కాపుల నాగరాజు గారు, మైపా శ్రీను గారు, వెంకట్రావు గారు, తీగల మల్లారెడ్డి గారు, గాంగేర్ల రాజురత్నం గారు, కర్రీ చిన్నపుల్లయ్య గారు, తోట అశోక్ కుమార్, జంగం ఆదిత్య గారు, గాంగేర్ల సందీప్ గారు, జంగం జయరాజ్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా, దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా, దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా, దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్. దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా.